అర్హులైన ప్రతి ఒక్కరూ స్వేచ్ఛగా ఓటు హక్కును వినియోగించుకునేలా పండగ వాతావరణంలో పోలింగ్ నిర్వహణకు ఏర్పాట్లు చేస్తున్నామని కలెక్టర్ మరియు జిల్లా ఎన్నికల అధికారి ఏఎస్ దినేష్ కుమార్ ఐఏఎస్ చెప్పారు. ఎన్నికలకు ఆటంకం కలిగించాలని ఎవరైనా చూస్తే వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని కలెక్టర్ హెచ్చరించారు.
ఓటు హక్కు వినియోగ ఆవశ్యకతపై దర్శి మండలంలోని రాజంపల్లిలో నిర్వహించిన అవగాహన కార్యక్రమంలో జిల్లా ఎస్పీ గరుడు సుమిత్ సునీల్తో దినేష్ కుమార్ కలెక్టర్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ స్వేచ్ఛగా పారదర్శకంగా ఎన్నికల ప్రక్రియ నిర్వహణకు జిల్లా యంత్రాంగం అన్ని చర్యలు తీసుకుంటున్నట్లు తెలిపారు. అర్హులందరూ నిర్భయంగా తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని ఆయన పిలుపునిచ్చారు. ఓటర్లను ప్రభావితం చేసేలా డబ్బు, మద్యం, ఇతర వస్తువులు ఏమైనా పంపిణీ చేసినట్లుగా గమనిస్తే వెంటనే సివిజిల్ యాప్ ద్వారా ఫిర్యాదు చేయాలని సూచించారు. ఎలాంటి ప్రలోభాలను అడ్డుకోవడానికి జిల్లాలో ఇరవై ఏడు ఫ్లయింగ్ స్క్వాడ్ టీములు తిరుగుతున్నాయన్నారు.
గ్రామానికి చెందిన అందరూ గ్రామస్తులకి జిల్లా ఎస్పీగా నా నమస్కారాలు. ఇది మన ఆర్ఓ గారు చెప్పారు, మన డిఎస్పీ గారు చెప్పారు, మీకు అందరూ చెప్తుంటున్నారు ఏంటి, ఓటు హక్కు స్వచ్ఛ స్వచ్ఛందంగా నిర్వహించండి, ఎటువంటి ప్రలోభాల్ని లొంగకుండా నిర్వహించండి, ఎటువంటి ఒత్తిడికి గురి కాకుండా కూడా మీరు ముందుకు వెళ్ళాలి. ఇది అందరూ చెప్తున్నారు కదా, అవునా కదా? కానీ దాని అర్థం ఏంటి ఎవరు చెప్పగలుగుతారా? ఎవరైనా వచ్చి ఎటువంటి ఒత్తిళ్ళు చేసినా మీరు ఇట్లా చేయాలి, అట్లా చేయాలి, లేకపోతే మేము మీ సంగతి చూస్తాం, అట్లా చూస్తాం, కానీ ఫైనల్గా మీరు లోపల వెళ్ళి ఎవరికి ఓటు వేస్తున్నారు అది ఎవరికి తెలియదు, కరెక్టా కాదా? సో దీన్ని అర్థం చేసుకోండి. సో మీరు ఇది మొ మొట్టమొదటిసారిగా మీకు అదే చెప్తున్నాను, మీ ఓటు మీరు ఎవరికి వేస్తారో అది ఎవరికి తెలియదు. సో మీరు ఎవరికైనా భయపడడానికి వీలు లేదు, నంబర్ వన్. దాని తర్వాత ఇప్పుడు నేను వచ్చే ముందు ఏదైనా మీకు చూపించారా? డ్రిల్ చూపించారా? కవాత్ చూపి చేశారు లేరా? ఇలాంటి వారిని పోలీసులు ఎప్పుడైనా మీ ఊర్లో చూసారా? సో ఇది ప్రత్యేకత. ఎన్నికలు వస్తే రకరకమైన పోలీసులు రకరకమైన ఆయుధాలతో ఇలాంటి పల్లెటూర్లు కూడా వెళ్ళి కవాతులు చేస్తారు. ఇలాంటి సంఘటన జరిగిన ఎప్పుడైనా వాళ్ళు సిద్ధంగా ఉంటారు చర్య తీసుకోవడానికి. అర్థమవుతుందా? సో దానికోసం మన ప్రకాశం పోలీసులు ఉన్న మా మన నార్మల్ పోలీసులతో పాటు కేంద్రం నుంచి కూడా ఎలక్షన్ కమిషన్ పెద్ద ఎత్తున ఫోర్స్ బలగాలు పంపిస్తారు. సో ఇది ఎవరి కోసం ఉంది? ఇది మీ భద్రత కోసం. మీరు ఎటువంటి భయపడకుండా ఎవరైనా వస్తే మేము చూసుకుంటాం. దానికోసం ఇలాంటి బలగాలు వచ్చి కవాతులు చేసి మీ అందరిలో భరోసా కల్పిస్తారు. అర్థం? సో ఇది సి విజిల్ అని ఒకటి యాప్ ఉంది. సో మీ దగ్గర టచ్ మొబైల్ ఉంటే ఆ సి విజిల్ యాప్ డౌన్లోడ్ చేసుకోవాలి. మీ ముందు ఏదైనా సపోజ్ జరుగుతుంది, అందులో ఫోటో తీసుకోవాలి, ఇక్కడ ఇది ఇది జరుగుతుంది అది చెప్తే డైరెక్ట్ ఢిల్లీ వెళ్ళిపో ఢిల్లీ వెళ్ళిపోతుంది కంట్రోల్ రూమ్లో. అక్కడి నుంచి కాల్ వస్తుంది, ఫ్లయింగ్ స్క్వాడ్స్ వీళ్ళు వీళ్ళు టీమ్స్ తిరుగుతుంటారు, వాళ్ళు వెంటనే వెళ్ళి పట్టుకుంటారు ఏదైనా అయినా. మీ గురించి ఎవరికి తెలియదు, ఎందుకంటే ఎక్కడో ప్రతి ఒక్కరి దగ్గర మొబైల్ ఉంటుంది, అందులో జస్ట్ బటన్ నొక్కితే ఇమీడియట్గా మెసేజ్ వెళ్ళిపోతుంది.
మరియు ఎలక్టర్స్ మీ అందరికీ కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ నా నమస్కారం అండ్ శుభాకాంక్షలు. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఓకే, చాలా సంతోషము. రాబోయే ఎన్నికలు తేదీ గుర్తుందా? ఎప్పుడు? మే పదిమూడు. మనము ఇంట్లో ఏదో ఒక పెళ్లి రోజు ఆరు ఏదైనా ఒక పండగ రోజు అట్లా ఆ రోజు మనం అందరూ కూడా గుర్తు గుర్తు చేసుకొని ఖచ్చితంగా ఇక్కడ కూర్చున్న వాళ్ళు మాత్రం కాకుండా మీ ఇంట్లో, మీ దగ్గర ఉంటున్న మీ గ్రామంలో ఉన్న అందరూ కూడా కదలి వెళ్ళి అక్కడ ఉంటున్న పోలింగ్ స్టేషన్స్, మన దగ్గర నాలుగు పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి ఈ రాజంపల్లిలో. సో దాదాపుగా మూడు వేల ఐదు వందల ఓటర్లు ఉన్నారు. మూడు మూడు వేల ఐదు వందల ఓటర్లు కూడా ఆ రోజు వెళ్ళి ఈ నాలుగు పోలింగ్ స్టేషన్లో ఖచ్చితంగా మీ ఓటు హక్కులు వినియోగించవలసిందిగా కోరుతున్నాను. ఇప్పుడే ఎస్పీ గారు చెప్పారు, ఒక మంచి ఆ ప్రదర్శన కూడా జరిగింది ఇక్కడ. ఎట్లా సెల్ఫ్ డిఫెన్స్ టెక్నిక్ మాత్రం కాకుండా లా అండ్ ఆర్డర్ సిచ్యువేషన్స్ లో ఇక్కడ ఏదైనా ఆ వైలెన్స్ ఏదైనా జరుగుతున్నప్పుడు మన పోలీసులు ఎంత అలర్ట్ గా ఉంటారు, వాళ్ళు క్యాపబిలిటీస్ ఏంటి, వాళ్ళు ఎంతవరకు వాళ్ళు ఈ లా అండ్ ఆర్డర్ ని కాపాడడానికి చేయడం చేయడానికి వీలు ఉందని మీ అందరికీ కూడా ఒక డెమాన్స్ట్రేట్ చేసి ఇవాళ చూపించడం జరిగింది. ఇదే ఆ I mean ఒక గట్టితనంతో ఖచ్చితంగా ఎలక్షన్ రోజున కూడా ఇక్కడ బందోబస్తులు ఉంటాయి. మీకు ఎట్లాంటి ఒత్తిడులు కానీ ఏదైనా నిర్బంధం కానీ ఈ శాంతి భద్రత భద్రతని ఆ డిస్టర్బ్ చేయవలసిన ఎవరెవరైనా ఉంటే కూడా వాళ్ళ మీద కూడా చాలా కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. సో దీనికోసము ప్రత్యేకంగా ఇక్కడ పార్టీస్, స్పెషల్ పార్టీస్ ఎస్పీ గారు పెట్టడం జరుగుతుంది. ఎవరెవరు ట్రబుల్ మాంగర్స్ అంటే ఎవరెవరు ఈ గొడవల్లో చేసేసి ఈ ఇట్లాంటి ఒక మంచి వాతావరణం డిస్టర్బ్ చేయడానికి ఎవరెవరు ఆలోచన చేస్తున్నారో వాళ్ళందరినీ కూడా one nought eight and one ten bind overs bind over cases already పెట్టడం జరిగింది. వాళ్ళ గురించిన I mean నిఘా కూడా ఖచ్చితంగా ఇక్కడ పెట్టడం జరుగుతుంది. సో దానివల్ల ప్రజలు, కామన్ కామన్ సిటిజన్స్ కి ఎట్లాంటి ప్రాబ్లం లేకుండా ఈ రోజు మాత్రం కాకుండా ఈ రోజు నుండి ఎన్నికల వరకు కూడా ఎట్లాంటి ప్రాబ్లమ్స్ లేకుండా చాలా సుమోగంగా ఈ ఎలక్షన్ ప్రాసెస్ కండక్ట్ చేయడానికి ప్రతి ఒక్క చర్యలు తీసుకోవడం జరుగుతుంది.